దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం. మే 12. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు, మీకు వందనాలు. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వినిన వాక్యం మా హృదయాలు ఫలింపచేయండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 3 నుండి 5 అధ్యాయములు. మూడవ అధ్యాయము. దావీదునకు హెబ్రోనులో పుట్టిన కుమారులెవరనగా, యెజ్రెయేలీయురాలైన అహీనోయామునకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మెలీయురాలైన అబీగయీలునకు పుట్టిన దానియేలు రెండవవాడు, గెషూరు రాజైన తల్మయి కుమార్తె అయిన మైకాకు పుట్టిన అబ్షాలోము మూడవవాడు, హగ్గీతు కుమారుడైన అదోనియా నాలుగోవాడు, అబీటలు కనిన షెఫట్య ఐదోవాడు, అతని భార్య అయిన ఎగ్లా కనిన ఇత్రేయాము ఆరోవాడు. ఈ ఆరుగురు హెబ్రోనులో అతనికి పుట్టిరి. అచట అతడు 7 సంవత్సరములు 6 నెలలు ఏలెను. యెరూషలేములో 33 సంవత్సరములు ఏలెను. యెరూషలేములో అతనికి పుట్టిన వారెవరనగా, అబీమాయేలు కుమార్తె అయిన బత్షెబ వలన కలిగిన షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు, ఈబారు, ఎలీషామా, ఎలీపెలెటు, నోగాహు, నెపెగు, యాఫియా, ఎలీషామా, ఎల్యాదా, ఎలీపెలెటు అను తొమ్మండ్రు కుమారులు. ఉపపత్నుల వలన కలిగిన వారు గాక వీరందరూ దావీదునకు జననమైరి. తామారు వీరికి సహోదరి. సొలొమోనునకు రెహబాము కుమారుడు. అతని కుమారుడు అబీయా. అబీయాకు ఆసా కుమారుడు. ఆసాకు యెహోషాపాతు కుమారుడు. యెహోషాపాతునకు యెహోరాము కుమారుడు. యెహోరామునకు అహజ్యా కుమారుడు. అహజ్యాకు యోవాషు కుమారుడు. యోవాషునకు అమజ్యా కుమారుడు. అమజ్యాకు అజర్యా కుమారుడు. అజర్యాకు యోతాము కుమారుడు. యోతామునకు ఆహాజు కుమారుడు. ఆహాజునకు హిజ్కియా కుమారుడు. హిజ్కియాకు మనష్షే కుమారుడు. మనష్షేకు ఆమోను కుమారుడు. ఆమోనునకు యోషియా కుమారుడు. యోషియా కుమారులెవరనగా, జ్యేష్ఠుడు యోహానాను, రెండోవాడు యెహోయాకీము, మూడోవాడు సిద్కియా, నాలుగోవాడు షల్లూము. యెహోయాకీము కుమారులలో యెకొన్యా అను ఒకడుండెను. అతని కుమారుడు సిద్కియా. యెకొన్యా కుమారులు అస్సీరు, షయల్తీయేలు, మల్కీరాము, పెదాయా, పెనజ్జరు, యెకమ్యా, హోషామా, నెబద్యా. పెదాయా కుమారులు జెరుబ్బాబెలు, షిమీ. జెరుబ్బాబెలు కుమారులు మెషుల్లాము, హనన్యా. షెలోమీతు వారికి సహోదరి. హషూబా, ఓహేలు, బెరెక్యా, హసద్యా, యూషాబెత్సెహేదు అను మరి ఐదుగురు ఉండిరి. హనన్యా కుమారులు పెలట్యా, యెషయా, రెఫాయా కుమారులను, అర్నాను కుమారులను, ఓబద్యా కుమారులను, షెకన్యా కుమారులను. షెకన్యా కుమారులలో షెమయా అను ఒకడుండెను. షెమయా కుమారులు ఆరుగురు: హట్టూషు, ఈగాలు, బారీయాహు, నెయర్యా, షాపాతు. నెయర్యా కుమారులు ముగ్గురు: ఎల్యోయేనై, హిజ్కియా, అజ్రీకాము. ఎల్యోయేనై కుమారులు ఏడుగురు: హోదవ్యా, ఎల్యాషీబు, పెలాయా, అక్కూబు, యోహానాను, దెలాయా, అనానీ. నాలుగవ అధ్యాయం. యూదా కుమారులు ఎవరనగా పెరెసు, హెస్రోను, కర్మీ, హూరు, శోబాలు. శోబాలు కుమారుడైన రెవాయా యాహాతును కనెను. యాహాతు అహూమైని లహాదును కనెను. ఇవి సొరాతీయుల వంశములు. అబీ ఏతాము సంతతి వారు ఎవరనగా యెజ్రెయేలు, ఇష్మా, ఇద్బాషు. వీరి సహోదరి పేరు హజ్జెలెల్పోని. మరియు గెదోరీయులకు పితరుడగు పెనూయేలును, హూషాయీయులకు పితరుడగు ఏజెరును. వీరు బేత్లెహేమునకు తండ్రి అయిన ఎఫ్రాతాకు జ్యేష్ఠుడగు హూరునకు కుమారులు. తెకోవా తండ్రి అయిన అషూరునకు హేలా, నయరా అను ఇద్దరు భార్యలుండిరి. నయరా అతనికి అహుజామును, హెపెరును, తేమానీని, హాయి హష్టారీని కనెను. వీరు నయరాకు పుట్టిన కుమారులు. హేలా కుమారులెవనగా జెరెతు, సోహరు, ఎత్నాను. కోజు అనూబును, జొబేబాను, హారూము కుమారుడైన అహర్హేలు యొక్క వంశములను కనెను. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. షూవహు సహోదరుడైన కెలూబు ఎష్తోనునకు తండ్రి అయిన మెహీరును కనెను. ఎష్తోను బేత్రాఫాను, పాసేయాను, ఇర్నాహాషునకు తండ్రి అయిన తెహిన్నాను కనెను. వీరు రేకావారు. కనజు కుమారులు ఒత్నీయేలు, శెరాయా. ఒత్నీయేలు కుమారులలో హతతు అని ఒకడుండెను. మెయానోతై ఒఫ్రాను కనెను. శెరాయా పనివారి లోయలో నివసించు వారికి తండ్రి అయిన యోవాబును కనెను. ఆ లోయలోని వారు పనివారై ఉండిరి. యెఫున్నె కుమారుడైన కాలేబు కుమారులు ఈరు, ఏలా, నయీము. ఏలా కుమారులలో కనజు అను ఒకడుండెను. యెహల్లెలేలు కుమారులు జీఫు, జీఫా, తిర్యా, అషర్కేలు. ఎజ్రా కుమారులు యెతెరు, మెరెదు, ఏఫెరు, యాలోను. మెరెదు భార్య మిర్యామును, షమ్మైని, ఎష్టేమోను వారికి పెద్ద అయిన ఇష్బాహును కనెను. అతని భార్య అయిన యెహూదియా గెదోరునకు ప్రధాని అయిన యెరెదును, షోకోకు ప్రధాని అయిన హెబెరును, జానోహుకు ప్రధాని అయిన యెకూతీయేలును కనెను. మెరెదు వివాహము చేసుకున్న ఫరో కుమార్తె అయిన బిత్యాకు పుట్టిన కుమారులు వీరే. మరియు నహాము సహోదరి అయిన హోదీయా భార్య యొక్క కుమారులు ఎవరనగా గర్మీయుడైన కెయిలా, మయకాతీయుడైన ఎష్టేమో. షీమోను కుమారులు అమ్మోను, రిన్నా, బెన్హానాను, తిలోను. ఈషీ కుమారులు జోహేతు, బెంజోహేతు. యూదా కుమారుడైన షెలాహు కుమారులెవనగా లేకాకు ప్రధాని అయిన ఏరు, మారేషాకు ప్రధాని అయిన లద్దాయు, సన్నపు వస్త్రములు నేయు అష్బేయ ఇంటి వంశీకులును, యోకి మియామీలుకును కోజెబయీయులకును యోవాషు వారికిని మోయాబులో ప్రభుత్వము నొందిన షారాపీయులకును యాషుబీలెహేము వారికిని అతడు పితరుడు. ఇవి పూర్వకాలపు సంగతులే. వారు కుమ్మరివాండ్లయి నెతాయిమునందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమము చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. షిమ్యోను కుమారులు నెమూయేలు, యామీను, యారీబు, జెరాహు, షావూలు. షావూలునకు షల్లూము కుమారుడు, షల్లూమునకు మిబ్సాము కుమారుడు, మిబ్సామునకు మిష్మా కుమారుడు. మిష్మా కుమారుల్లో ఒకడు హమూయేలు, హమూయేలునకు జక్కూరు కుమారుడు, జక్కూరునకు షిమీ కుమారుడు. షిమీకి 16 కుమారులను 6 కుమార్తెలను కలిగిరి. అయితే అతని సహోదరులకు ఎంతోమంది కుమారులు కలగలేదు. యూదావారు వృద్ధి అయినట్లు వారి వంశములన్నీ వృద్ధి కాలేదు. వారు బెయేర్షెబాలోను మోలాదాలోను హజర్షువలలోను బిల్హాలోను ఎజేములోను తోలాదులోను బెతూయేలులోను హోర్మాలోను సిక్లగులోను బేత్మర్కాబోతులోను హాజర్సూసాలోను బేత్బిరీలోను షరాయీములోను కాపురముండిరి. దావీదు ఏలుబడి వరకు వారు ఆ పట్టణములలో కాపురముండిరి. ఏతాము, అయీను, రిమ్మోను, తోకెను, ఆషాను అను వారి ఊళ్ళు 5. బయలు వరకు ఆ పట్టణముల పొలములు వారి వశమున ఉండెను. ఇవి వారి నివాస స్థలములు. వంశావళి పట్టీలు వారికి ఉండెను. వారు మెషోబాబు, యమ్లేకు, అమజ్యా కుమారుడైన యోషా, యోవేలు, అషీయేలు కుమారుడైన శెరాయాకు పుట్టిన యెషీబ్యా కుమారుడైన యెహూ, ఎల్యోయేనై, యెహకోబా, యెషోహాయా, అషాయా, అదీయేలు, యెషీమియేలు, బెనాయా, షెమయాకు పుట్టిన షిమీ కుమారుడైన యోదయాకు పుట్టిన అల్లోను కుమారుడైన షిపీ కుమారుడైన జీజా అనువారు. పేర్ల వరుసను వ్రాయబడిన వీరు తమ తమ వంశములలో పెద్దలైయుండిరి. వీరి పితరుల ఇండ్లు బహుగా వర్ధిల్లెను. వీరు తమ మందల కొరకు మేత వెదుకుటకై గెదోరునకు తూర్పున ఉన్న పల్లపు స్థలమునకు పోయి మంచి బలకరమైన మేతయు నెమ్మదియు సుఖమును గల విశాల దేశమును కనుగొనిరి. పూర్వమందు హాము యొక్క వంశపు వారు అక్కడ కాపురముండిరి. పేర్ల వరుసను వ్రాయబడి ఉండు వీరు యూదా రాజైన హిజ్కియా దినములలో అచ్చటికి వచ్చి అచ్చట కనబడిన వారి గుడారములను నివాస స్థలములను పడగొట్టి వారిని హతము చేసి అచ్చట తమ గొర్రెలకు తగిన మేత కలిగి ఉండుట చేత నేటి వరకు వారి స్థానములను ఆక్రమించుకొని ఉన్నారు. షిమ్యోను కుమారులైన వీరిలో 500 మంది తమ పైన ఇషీ కుమారులైన పెలట్యాను, నెయర్యాను, రెఫాయేను, ఉజ్జీయేలును అధిపతులుగా నిర్ణయించుకుని శేయీరు మన్యమునకు పోయి అమాలేకీయులలో తప్పించుకొనిన శేషమును హతము చేసి నేటి వరకు అచ్చట కాపురమున్నారు. 5వ అధ్యాయం. ఇశ్రాయేలునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరము. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును తాను అంటు పరిచినందున అతడి జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడుగా దాఖలు చేయబడలేదు.
యూదా తన సహోదరుల కంటే హెచ్చినవాడాయెను. అతని నుండి ప్రముఖుడు బయలు వెడలెను. అయినను జన్మ స్వాతంత్ర్యము యోసేపుదాయెను. ఇశ్రాయేలునకు జ్యేష్ఠుడుగా పుట్టిన రూబేను కుమారులు ఎవరనగా హనోకు, పల్లు, హెస్రోను, కర్మీ. యోవేలు కుమారులలో ఒకడు షెమయా. షెమయాకు గోగు కుమారుడు, గోగునకు షిమీ కుమారుడు, షిమీకి మీకా కుమారుడు, మీకాకు రెవాయా కుమారుడు, రెవాయాకు బయలు కుమారుడు, బయలునకు బెయారా కుమారుడు. ఇతడు రూబేనీయులకు పెద్ద. అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు అతని చెర తీసుకుని పోయెను. వారి తరముల వంశావళి సరిచూడబడినప్పుడు వారి కుటుంబముల చొప్పున అతని సహోదరుల్లో ముఖ్యులుగా తేలినవారు యెహీయేలును, జెకర్యాయును, యోవేలు కుమారుడైన షమాకు పుట్టిన ఆజాజు కుమారుడైన బెలాయును. బెలా వంశపు వారు అరోయేరునందును నెబో వరకును బయల్మెయోను వరకును కాపురముండిరి. వారి పశువులు గిలాదు దేశమందు అతి విస్తారము కాగా తూర్పున యూఫ్రటీసు నది మొదలుకుని అరణ్యపు సరిహద్దు వరకును వారు కాపురముండిరి. సౌలు దినములలో వారు హగ్రీయులతో యుద్ధము జరిగించి వారిని హతము చేసి గిలాదు తూర్పు వైపు వరకు వారి గుడారములలో కాపురముండిరి. గాదు వంశస్థులు వారికి ఎదురుగా బాషాను దేశమందు సల్మా వరకు కాపురముండిరి. వారిలో యోవేలు తెగవారు ముఖ్యులు. రెండవ తెగవారు షాపామువారు. షాపాము వారును యహనై వారును షాపాతు వారును బాషానులో ఉండిరి. వారి పితరుల ఇంటి వారైన వారి సహోదరులు ఏడుగురు: మిఖాయేలు, మెషుల్లాము, షెబ, యొర్తై, యాకాను, జీయా, ఏబెరు. వీరు హూరీ అనువారికి పుట్టిన అబీహయిలు కుమారులు. ఈ హూరీ యెరోయాకు, యెరోయా గిలాదునకు, గిలాదు మిఖాయేలునకు, మిఖాయేలు యెషీషైకి, యెషీషై యహదోకు, యహదో బూజునకు పుట్టిరి. గూనీ కుమారుడైన అబ్దీయేలునకు పుట్టిన అహీ వారి పితరుల ఇండ్ల వారికి పెద్ద. వారు బాషానులోనున్న గిలాదునందున దాని గ్రామములయందును, షారోనునకు చేరికనైన ఉపగ్రామములయందును దాని ప్రాంతముల వరకు కాపురముండిరి. వీరందరూ యూదా రాజైన యోతాము దినములలో, ఇశ్రాయేలు రాజైన యెరోబాము దినములలోను తమ వంశావళుల వరసను లెక్కలో చేర్చబడిరి. రూబేనీయులలో, గాదీయులలోను, మనష్షే అర్ధగోత్రపు వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకు అంబు వేయుటకును నేర్చినవారు, యుద్ధమందు నేర్పరులై దండుకు పోతగిన వారు 44,760 మంది ఉండిరి. వీరు హగ్రీలతోనూ యెతూరు వారితోనూ నాఫీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేసిరి. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. హగ్రీయులను వారితో ఉన్నందువర వారందరూ వారి చేతికి అప్పగింపబడిరి. వారు 50,000 ఒంటెలను పశువులను, 2,50,000 గొర్రెలను, 2,000 గాడిదలను, 1,00,000 జనమును పట్టుకొనిరి. యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెర తీసుకుని పోబడు వరకు రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును వీరి స్థానములయందు కాపురముండిరి. మనష్షే అర్ధగోత్రపు వారును ఆ దేశమందు కాపురముండి వర్ధిల్లుచు బాషాను మొదలుకుని బయల్ హెర్మోను వరకును షెనీరు వరకును హెర్మోను పర్వతం వరకును వ్యాపించిరి. వారి పితరుల ఇండ్లకు పెద్దలైన వారెవరనగా ఏఫెరు, ఇషి, ఎలీయేలు, అజ్రీయేలు, యిర్మీయా, హోదవ్యా, యహదీయేలు. వీరు కీర్తి పొందిన పరాక్రమశాలులై తమ పితరుల ఇండ్లకు పెద్దలైరి. అయితే వారు తమ పితరుల దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు తమ ముందర నాశనము చేసిన జనసమూహముల దేవతలతో వ్యభిచరించిరి. కాబట్టి ఇశ్రాయేలీయుల దేవుడు అష్షూరు రాజైన పూలు మనస్సును, అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు మనస్సును రేపగా అతడు రూబేనీయులను, గాదీయులను, మనష్షే అర్ధగోత్రపు వారిని చెరపట్టి నేటికిని కనబడుచున్నట్లుగా హాలాహునకును హాబోరునకును హారాకును గోజాను నదీ ప్రాంతములకును వారిని కొనిపోయెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మనం వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడవు, మంచి దేవుడవు, మహిమా ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు నాయన, నీకు వందనాలు. అయ్యా, ఉదయకాలంలో మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించండి. నీ పరిశుద్ధ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి. మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి ప్రభా. నీ రక్త ప్రోక్షణ కింద ప్రతి ఒక్క పాపముని కడగండి ప్రభా. నాయన, నీ ముందు నిందారహితులుగా నిలవబెట్టండి. అయ్యా తండ్రి నాయన, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా, కనికర సంపన్నుడా, కృపామయుడా, ప్రేమామయుడా, పరిశుద్ధుడా, హల్లెలూయా, నీకు వందనాలు ప్రభా. అయ్యా, మా కుటుంబస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబాల రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. మా ఇరుగు పొరుగు, మా బంధువులు, మా స్నేహితులు అందరికీ నీ కృపను విస్తరింపచేయండి. నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. నీ ముఖకాంతిని ప్రకాశింపచేయండి. అయ్యా తండ్రి, గొప్ప రక్షణ భాగ్యం దయచేయండి. మా ఇరు తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా భారతదేశంపై నీ కృప కలుగును గాక. దేశ సరిహద్దులో సమాధానం ఉంచండి. జరుగుతున్న యుద్ధము అయ్యా సమాధానపరచండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల చుట్టూ నీ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. అయ్యా, దేశ సరిహద్దుల చుట్టూ నీ రక్త కంచి వేయండి, అగ్ని కంచి వేయండి ప్రభా. ఎటువంటి ప్రాణహాని జరగకుండా మీరే కృప చూపండి నాయన. నీ చిత్తం యుద్ధం విషయంలో నెరవేర్చండి. అయ్యో, అంత్యకాలంలో చివరి దినాల్లో ఉన్నాం ప్రభా. అయ్యా, నీ కృపను విస్తరింపచేయండి, నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. భారతదేశం అంతా రక్షించబడినట్లు, కోటాను కోట ఆత్మలు నశించిపోకుండా రక్షించబడినట్లు, ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలు కాకుండా అయ్యా నీ కృపను దయను పాలించండి. నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయమని మా దేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ, వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు కృపనివ్వండి ప్రభా. నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన బుద్ధి, జ్ఞాన, వివేకములను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చుకోండి. దైవజనులందరినీ బలపరచండి. డినామినేషన్స్ భేదం తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చి పరిశుద్ధాత్మ అనుగ్రహించి ఏక మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభు. ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయములను దైవజనులందరికీ మీరు దయచేయండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు. సమస్త మానవాళికి గొప్ప రక్షణ దయచేయండి. ఏ ఒక్క ఆత్మనైనా సువార్త అందకుండా నశించిపోకుండా అందరికీ అంతటా సువార్త అందించబడే కృపను మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ దినం ప్రత్యేకించి ప్రభువా, ఉరుగవే దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజలపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఈ దేశం చుట్టూ నీ రక్త కంచె వేయండి. దేశంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని పట్టణాలు, ఎన్ని పల్లెలు ఉన్నాయో, ఎన్ని గృహాలు ఉన్నాయో ప్రభు, ప్రతి గృహాన్ని రక్త ప్రోక్షణ కింద ఉంచండి. సమస్త మానవాళికి రక్షణ దయచేయండి. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యం దయచేయండి. ఈ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోవడానికి వీలేదు ప్రభు. ఈ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. ఈ దేశాన్ని మీరే రక్షించమని, అయ్యా ఈ దేశంలో నీ చిత్తము జరుగునుగాక, నీ రాజ్యం స్థాపించబడునుగాక అని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలమున ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమునందు నెరవేర్చబడుచున్నట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించి మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నీవై ఉన్నది. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.